Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ వీరాపురపు సుబ్రహ్మణ్య స్వామి గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం గురువుగారు.
శుభాశీస్సులండి.
గురువుగారు, కలలు అంటుంటారు, పగటి కలలు అంటుంటారు.
ఆ! అవును. అవును.
పగటి కలలు అంటే మనం పగటిపూట పడుకున్నప్పుడు కలే కనే కలలా, లేదు అంటే నేను అలా అవ్వాలి, ఇలా అవ్వాలి, ఇలా మాట్లాడుకునే మాటలా? ఇది పక్కన పెడితే అసలు కలల విషయానికి వస్తే రకరకాల కలలు వస్తుంటాయి.
అవును.
కొన్ని సందర్భాల్లో గుర్తుంటాయి, కొన్ని సందర్భాల్లో గుర్తుండవు.
అవును. అవును.
కొన్ని కొన్నిసార్లు ఈరోజు ఏదైతే విధానం మనం పొద్దున్న లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు ఆచరించినామో దానికి సంబంధించిన విధానానికి సంబంధించి ఏదో ఒక కల రూపంలో వస్తుంది.
అవును. అవును.
కొన్నిసార్లు ఒక్కొక్కసారి ముందు ఏదైనా జరగబోతుంటే అది కల రూపంలో వచ్చి భయపడిపోతుంటాము.
అవును.
కొన్ని సందర్భాల్లో ఎవరో చనిపోయినట్టు, కొన్ని సందర్భాల్లో ఎవరికో పెళ్ళైనట్టు, ఏదేదో ఇంకా మొత్తానికి ఒక హద్దు అనేది ఉండదు వాటికి.
అవును. అవును. ఉండదు.
ఏదైతే ఏంటి మొత్తానికి కళ్ళన్నీ వస్తూ ఉంటాయి.
అవును.
నిజంగా ఈ కళలు వచ్చినప్పుడు చాలామంది భయపడుతుంటారు కూడా.
అవును.
భయంకరమైన కళ్ళు వచ్చినప్పుడు, ఎవరికైనా ఏదైనా ప్రమాదం జరిగిందని వచ్చినప్పుడు, అరే ఇలా అయింది ఏంటి, వాళ్ళకి ఏమైనా అయిపోతుందేమో ఇలా.
అవును.
నిజంగా అసలు ఈ కళలు అనేది నమ్మొచ్చు అంటారా?
వంద శాతం వాస్తవం. ఇప్పుడు ఈ కలలు ఈ కలలను మనము ఈ కలలు అన్ కన్ కంటున్నాం కదా! పగటి కలలని కానీ, రాత్రి కలలని కానీ, ఈ కలలను బట్టే సినిమా డ్రీమ్స్ వచ్చేసింది.
<laughs>
సినిమా డ్రీమ్ అవును. దీనికి ప్రేరే హ్మ్, ప్రేరణ, ఆధారం ఏంటంటే పగటి కలలు అన్నాం కదా!
అవును,
పగటి కలలు కూడా మనం ఆహ్, మే మనం మామూలుగా ఇలాగే ఉంటాము.
స్పృహలో ఉన్నప్పుడు అనుకునే.
ఆ! మామూలుగానే ఉంటాము. అయినా మనకు స్క్రీన్ మీ స్క్రీన్ మీద కనిపించినట్టు కనిపిస్తూ ఉంటుంది. జరిగేటి, జరగబోయేటి. చాలామందికి.
ఓకే.
అంటే చాలామందికంటే అందరికీ కాదు. ఆ జాతకులకి మాత్రమే.
ఏ జాతకులు?
ఆ జాతకులు అని చెప్పేదానికన్నా చంద్ర కలలు అంటారు. చంద్ర కలలు. ఆహ్, చంద్రుడొచ్చేసి లగ్నంలో ఉన్న, లేదు మిథున లగ్నమై, లేదా కన్యా లగ్నమై, ఆ లగ్నంలో చంద్రుడున్నా, లేదు ఆహ్, లగ్నం బ మిథున లగ్నం లేదా మేష లగ్నం లేదా ఆహ్, మిథున లగ్నం, కన్యా లగ్నం. ఈ లగ్నాలలో బుధుడు ఉండి జన్మించిన, లేదంటే గురువు ఉండి జన్మించిన, లేదా శుక్రుడిని జన్మించిన, ఆ పుట్టిన సమయం అంటారు దాన్ని.
ఓకే.
టైం. ఆ టయాన్ని బట్టి, లేదు మిథున లగ్నమై అందులో రాహు ఉన్నా, లేదు కేతు ఉన్నా కూడాను, ఇక్కడ ఏమవుతుందంటే వాళ్ళు పుట్టిన సమయాన్ని బట్టి వాళ్ళు జన్మించిన సమయం నుంచే ఇంక స్టార్ట్ అవుతుంది. పుట్టిన కొద్ది గంటల తర్వాత నుంచే స్టార్ట్ అయిపోతుంది.
ఓకే.
అంటే జరిగిపోయినవి గత జన్మలు కానీ, గత జన్మలంటే ముందు జన్మ ఏమిటి, ఎక్కడ పుట్టాము, ఏ ప్రాంతంలో పుట్టాము, అక్కడ ఏం చేశాము, మనం ఏం సాధించాము, ఏం ఏమిటి మన జీవితం జరిగిపోయింది అన్నది కూడా మొత్తం కనపడుతూ ఉంటుంది మనకి.
Okay okay.
ఆ కనిపిస్తూ వాళ్ళు భయపడడము, ఉలిక్కిపడ్డము, ఏడ్చడము, అంటే అవన్నీ తలుచుకొని ఏడ్చడము, ఉలిక్కిపడ్డము, భయపడ్డము జరుగుతూ ఉంటాయి. ఆ జరుగుతున్న దాంట్లో ఆ పిల్లలు అభివృద్ధి చెందలేకపోతుంటారు. సరే, దానికి కలినీళ్ళని చల్లుతారు.
ఆహా!
ఆ చల్లిన వాళ్ళ యొక్క ప్రభావం కూడా ఉంటుంది.
అంటే పుట్టిన తర్వాతనా?
పుట్టిన కలినీళ్ళని చల్లుతారు. ఆ చల్లిన ప్రభావం అయినా కూడాను కొంతవరకు వాళ్ళు ప్రశాంతంగా ఉంటారు. కానీ అవి తరచూ వస్తూ ఉంటాయి.
హ్మ్.
సరే, పెరిగిన తర్వాత, పెద్ద అయిన తర్వాత కూడా మనకు కలలు వస్తూ ఉంటాయి. ఆ కలలు ఏంటంటే, ఏదైనా సరే జరగబోయేది మనకు ఈరోజు కలలో కనిపిస్తుంది. ఈరోజు కలలో మనకి ఏదైతే వచ్చిందో దానికి సమయం కూడా ఉంటుంది. ప్రతి కళ జరగదు. మళ్ళీ
హ్మ్.
మనకు కనిపిస్తూనే ఉంటాయి, కలలు వస్తూనే ఉంటాయి. పగలు మనం కూర్చొనున్న కలలు వస్తూనే ఉంటాయి, పగటి కల.
హ్మ్.
లేదు రాత్రి నిద్రపోతున్నా కూడా రాత్రి కలలు వస్తుంటాయి. వచ్చిన కలలన్నీ జరగవు. కొంతమందికి అయితే జరుగుతూ కలలు వస్తూనే ఉంటాయి.
హ్మ్.
కొంతమందికి ఏంటంటే అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి. ఇక్కడ సమయ సందర్భం, మనకు వచ్చినటువంటి టైం, దాన్ని గుడ్ టైం, బ్యాడ్ టైం.
హ్మ్.
ఆ వచ్చిన సమయాన్ని బట్టి జరగాల్సింది జరిగి తీరుతూ ఉంటుంది.
హ్మ్.
కానీ మనకు ఆ మెసేజ్ ముందే వచ్చేస్తుంది, తెలియచేస్తాడు.
తెలిసిపోతుంది.
జరగబోయేదాన్ని కలలో మెసేజ్ అనేది వచ్చేస్తుంది. ఆ కలలో మనకు కనిపిస్తుంది.
హ్మ్.
ఎట్లా కళ్ళకు కట్టినట్టే మనం డైరెక్షన్ చేసి మనం సినిమా తీసినట్టుగానే మొత్తం అంతా కలలో కన కనిపించేస్తుంది. ఈ వచ్చిన కలే రేపు కానీ, అంటే మరుసటి రోజు నిద్రలేచాక ఆ రోజే జరగడం కానీ, లేదంటే వారానికి జరగడం కానీ, లేదా నెలకు జరగడం కానీ, లేదా సంవత్సరంలోపైనా సరే
హ్మ్. హ్మ్. హ్మ్.
మనకు వచ్చిన కల ఏదైతే ఉందో అది జరిగే తీరుతుంది.
సమయాన్ని బట్టి.
సమయాన్ని బట్టి. ఎప్పుడు జరుగుతుంది అన్నది పక్కన పెట్టేసాయి, ఎప్పుడైనా జరగచ్చు.
హ్మ్.
కానీ ఆ జరిగిన సందర్భాన్ని బట్టి మనం అది చూసే చూసే చూసామనుకోండి, మనం మన కళ్ళ ముందరే జరిగిందనుకోండి, అప్పుడు మనం అనుకుంటాం, అరే ఈ కల నాకు ముందే తెలుసు కదా, ముందే నాకు కలలో వచ్చింది, నాకు వచ్చిన కలే ఇక్కడ జరిగిందే అని చెప్పేసి అప్పుడు వాళ్ళు డ్రీమ్లోకి వెళ్ళిపోతారు.
హ్మ్. ఇదంతా నాకు ముందే తెలిసింది కలలో. హ్మ్. హ్మ్. హ్మ్.
ఏమిటి ఇది, నాకు ముందే తెలిసిందే అని చెప్పేసి అందరికీ చెప్పుకుంటుంటారు. ఈ కల నాకు ముందే వచ్చింది, జరుగు జరుగుతుందని, నేను జరుగుతుందో లేదో నేను అంతగా దాన్ని పట్టించుకోలేదు, జరిగిన తర్వాత నాకు జరి జరగ ఈ ఈ జరిగేది ముందే నాకు తెలిసిపోయింది అని చెప్పేసి అందరికీ చెప్పుకుంటుంటారు.
పట్టించుకోలేదు లైక్. హ్మ్.
ఇలా ప్రతి కలకు ఒక్కొక్క కలకు ఒక్కొక్క టైం అంటూ ఉంటుంది.
ఆ టైంలో వచ్చిన కల ప్రతిదీ జరిగే తీరుతుంది. అది ఎటువంటిదైనా సరే.
హ్మ్.
ఒక మనిషికి పెళ్ళైనట్టు వచ్చిందనుకుందాం, అది జరుగుతుంది.
<coughs> హ్మ్.
లేదు ఆ మనిషికి ఎవరో చనిపోతున్నట్టు కల వచ్చిందనుకోండి, అది కూడా హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది.
హ్మ్.
అది రేపే జరగచ్చు, లేదా నెలకో జరగచ్చు, కానీ సంవత్సరమో అయినా కానీ జరిగే తీరుతుందన్నమాట.
కొంతమందికి దేవుళ్ళే కలలో వచ్చారని చెప్పి, ఏదో అది బాగు చేయడము, లేకపోతే గుడి కట్టించడము ఇలాంటివి అని చెప్పి చెప్తుంటారని చెప్పి అంటారు.
వాస్తవం. <clears throat> అవును. అవును. అవును.
ఇది నమ్మొచ్చంటారా?
అవును. హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే మనకు పాజిటివ్ మెసేజ్ అన్నాం కదా! భగవంతుడు ప్రత్యక్షంగా వాళ్ళకి కనిపించడు.
హ్మ్. హ్మ్.
పరోక్షంగా అంటే కలల రూపంలో కూడా మెసేజ్ ఇస్తాడు.
హ్మ్.
ఇలా చెయ్యి చెయ్యమని చెప్పి మనకు ముందే తెలియచేస్తాడు. ఆ తెలియచేసేది కూడా ఏమిటి అంటే ఆయన ఇచ్చినటువంటి ఆ మెసేజు పది మందికి ఉపయోగపడుతుందా లేదా, ఇదే కాకుండా ఇది పది మందికి మంచి జరుగుతుందా లేదా అన్నది కూడా మనం ఆలోచించుకొని ఆ వచ్చినట్టు కళని మనము ఆలస్యం చేయకుండా తక్షణమే ఆ కళను మనము అమలుపరచాలి, అంటే చేసి చూపించాలి.
హ్మ్. చూడాలి. హ్మ్. హ్మ్. ఓకే.
ఇందాక మీరన్నట్టు గుడి కట్టడమో లేకపోతే కోనేరు కట్టడమో ఇవే కాకుండా సత్రం అనేవాళ్ళు పూర్వం. అంటే ఇప్పుడు హోటల్స్ అంటారనుకోండి.
హ్మ్.
సత్రం అంటే ఏంటంటే పది మంది అక్కడ గూడు లేని వాళ్ళు పది మంది వచ్చి ఉండిపోయేదానికి నివాసం.
హ్మ్. హ్మ్.
ఇలా సత్రాలు అంటే ఏంటి? ఉచితంగానే ఇవన్నీ కట్టడం అంటే కూడా వాడు గత జన్మల్లో కూడా రాజయ్యి ఉన్నవాడే చేయగలడు.
అవును. హుహుహు.
ఏమిటి?
రాజు.
పూర్వజన్మలో రాజయ్యి ఉంటేనే మళ్ళీ ఆ కోరికలు మళ్ళీ తీర్చుకుంటాడు కూడా.
హ్మ్.
మళ్ళీ జన్మలో కూడా వాడు గుడి కట్టించడము, కోనేరు కట్టడము, లేదంటే బావి తవ్వించడము, లేదా సత్రం నిర్మాణం చేయడము, ఉపయోగపడే పనులే చేస్తూ ఉంటాడు.
హుహు. అంటే నలుగురికి ఉపయోగపడే పనులే. హ్మ్.
కళలు అనేటివి మనకు ప్రతి కళ కూడాను జరిగే తీరుతుంది.
హ్మ్.
కానీ అది ఎప్పుడు జరుగుతుందనేది కూడా మనకు తెలియదనమాట.
హ్మ్.
మన కళ్ళకు మనం చూసినప్పుడే ఇది నిజము అని తెలుస్తుంది. మనం చూడ చూడకుండా ఉంటాం కదా, ఆ కళ ఏం జరిగిపోతుంటుంది, కానీ మనం అది చూడలేదు కాబట్టి అది మనకు తెలియదు.
హ్మ్. హ్మ్.
చూడని పక్షాన తెలియదు.
తెలియదు.
ఎట్లా తెలుస్తుంది? మనకు వచ్చిన కళ మనకు కళ్ళ ముందర కనిపిస్తేనే మనకు నమ్ముతాం మనం, అవును ఇది నిజం అని.
అవును. హ్మ్.
అలా దాన్ని సిక్స్త్ సెన్స్ అని కూడా అంటారు.
హ్మ్.
భూత భవిష్యత్తు అన్నది ప్రతి మనిషికి కూడా జరగబోయేటువంటి ఉపద్రవాలు కానీ, అది ప్రపంచానికే జరగబోయే ఉపద్రవాలు కానీ, లేదు ఆ నగరానికి జరగబోయే ఉపద్రవాలు కానీ, గ్రామానికి జరగబోయే ఉపద్రవాలు, లేదా వాళ్ళ కుటుంబానికి జరగబోయేటువంటి ఉపద్రవాలు కానీ, అది మంచి అయితే మంచి, చెడు అయితే చెడు, ప్రతిదీ కూడా కల వస్తూనే ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ కలను కనుక్కున్నవాడే
<coughs>
ఒక పండితుడితో సమానం.
హ్మ్.
కల కనుక్కున్నవాడు పండి పండితుడు అంటే మహాపండితుడు అంటారు.
జ్ఞానం తెలిసిన వాళ్ళ.
ఆ! అతనితో సమానమైనటువంటి వాళ్ళు.
హ్మ్. ఓకే.
ఇటువంటి వాళ్ళంతా కూడా పూర్వ జన్మలో వాళ్ళ జన్మలు మామూలు జన్మలు కాదనమాట.
హ్మ్.
చాలా చాలా గొప్ప గొప్ప ఉన్నత స్థానంలోనూ, ఉన్నత స్థాయిలోనూ వాళ్ళ జీవనం జీవించి వచ్చినటువంటి వాళ్ళే.
హ్మ్.
పది మందికి వాళ్ళు ఆదర్శ ప్రాయులనమాట.
హ్మ్.
అటువంటి వాళ్ళకే మరి మరు జన్మలో కూడా కలలు అనేటివి వస్తూనే ఉంటాయి.
ఓకే. ధన్యవాదాలండి.
సర్వే జన సుఖినో భవంతు.